ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
మూసి ప్రక్షాళన ప్రాజెక్ట్ పాత నగరానికి పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నిర్ణయమని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఉపాధి అవకాశాలు పెంచడానికి, పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయడానికి, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడానికి అన్ని కోణాలను తీసుకుని మూసి ప్రక్షాళన ప్రాజెక్ట్ని తీసుకువచ్చామని వారు తెలిపారు. మూసి పరివాహక నిర్వాసితులను పునరావాసం కల్పించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందన్నారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచే మూసి ప్రక్షాళన ప్రాజెక్టుకు అందరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు వనస్థలిపురంలో ఉన్నటువంటి ఈ ఇండ్లను చూడడానికి రావడం జరిగింది. ఇవన్నీ కూడా వాటికి ఉన్నటువంటి మంచి చెడులను చూడడం ద్వారా అవసరమైనటువంటి పనులు చేసే కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పాత నగరానికి పునర్వైభవం తీసుకొచ్చే దిశలో ఆ ప్రాంత ప్రజలకు పర్యావరణాన్ని రక్షించడానికి, పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయడానికి, ఉపాధి అవకాశాలను కల్పించడానికి, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడానికి సంబంధించిన అన్ని కోణాల నుంచి తీసుకొని మూసి ప్రక్షాళన ప్రాజెక్టు తీసుకుంది. దానిలో భాగంగా నిర్వాసితులవుతున్నటువంటి వాళ్ళందరికీ పునరావాసం ఇచ్చే బాధ్యత పూర్తిగా నూటికి నూరు శాతం ప్రభుత్వం. ఆ సంబంధించిన అంశంలో కార్యక్రమాలు మూసి వేదికగా ప్రారంభించే దశలో అక్కడ ఎవరైతే నివసిస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో దానికి సంబంధించిన తొలగించాల్సిన అవసరం ఉందో వాళ్ళందరికీ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసే దాని లోపల భాగంగా ఇక్కడ రావడం జరిగింది. వారందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు ఒక మూసి ప్రక్షాళనకు సంబంధించిన ఒక పెద్ద కార్యక్రమం లోపల మీకు రిహాబిలిటేషన్ చేయాల్సి వస్తుంది. మీరు అందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలతోటి ఇప్పటికే నివసిస్తున్న ఏరియాలు కావచ్చు, కొత్త ఏరియాలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి వసతి కల్పించే విధంగా చర్యలు తీసుకుంటుంది. మూసి అభివృద్ధి అనేటువంటిది ఆ ప్రాజెక్టు మన హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్కి సంబంధించి కొత్త రూపాన్ని తీసుకొచ్చేటువంటిది అంశం కాబట్టి అందరూ సహకరించాలని కోరుతాను. సందర్భంగా
ఇప్పటివరకు ఎన్ని ఐడెంటిఫై చేసినారు సార్?
ఇంకా ఎంత చేయాల్సి ఉంటుంది మూసి వాళ్ళు?
ఇప్పుడు దాంట్లో కేటగిరీస్ ఉన్నాయి. కొంత ఇండ్లకు సంబంధించి లేదా కుటుంబాలకు సంబంధించి అన్ని రకాలుగా గుర్తించడం జరిగింది. వారికి ఆ లెక్క ప్రకారంగా ఎక్కడ ఇబ్బంది లేకుండా నూటికి నూరు శాతం రీహాబిలిటేట్ చేస్తాం. దాంతో పాటుగా ఇప్పుడు ఎక్కడైతే హైదరాబాద్కు సంబంధించిన జిహెచ్ఎంసీ ఏరియాలో లేదా
అమ్మో, ఇంత పెద్దదా?
చెర్లపల్లి.